నల్గొండ తహసీల్దార్ కార్యాలయాన్ని అర్బన్ రూరల్గా విభజించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు పాలడుగు నాగార్జున డిమాండ్ చేశారు. నల్గొండ అర్బన్ రూరల్ ప్రాంతాలలో జనాభా అధికంగా ఉండడంతో తహసీల్దార్ కార్యాలయంలో ప్రజలు తీవ్రమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పారు. బుధవారం నల్గొండ పట్టణంలోని దొడ్డి కొమరయ్య భవనంలో సిపిఎం నల్గొండ మండల కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. 1.5 లక్షల మందికి పైగా జనాభా ఉన్న నల్గొండ మండలంలో వీఆర్ఓ, వీఆర్ఏల వ్యవస్థ లేకపోవడంతో వివిధ రకాల ధృవీకరణ పత్రాల కోసం, భూమి సమస్యల పరిష్కారం కోసం ప్రజలు గంటల తరబడి ఎదురు చూడాల్సి వస్తోందని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలు అమలు కావడం లేదని విమర్శించారు. నల్గొండ నుండి మూషంపల్లి, కనగల్, నర్సింగ్బట్ల రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేసి 15 నెలలు గడిచినప్పటికీ పనులు పూర్తి కాలేదని చెప్పారు. నల్గొండ ఎమ్మెల్యేగా ఉన్న రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి శంకుస్థాపనలకే పరిమితం కాకుండా పనులను వేగంగా పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. మీడియా సమావేశంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు కొండ అనురాధ, మండల కార్యదర్శి నలపరాజు సైదులు, మండల కమిటీ సభ్యులు సత్యనారాయణ, జిల్లా అంజయ్య, బొల్లు రవీందర్ కుమార్ తదితరులు ఉన్నారు.
నల్గొండ అర్బన్ రూరల్ కలిపి ఒకటే తహసీల్దార్ కార్యాలయం ఉండటం వలన చాలా తీవ్రమైనటువంటి సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారు. ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా, ప్రజాప్రతినిధులకు చెప్పినా కనీసం స్పందన లేనటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ పోయిన తర్వాత జనం లైన్ కట్టి పనులు చేయించుకునే పరిస్థితి ఉన్నది. ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలుగా తహసీల్దార్కి పోయినా కూడా పని జరగడం లేదు. కాబట్టి సిపిఎం పార్టీ నల్గొండ మండల కమిటీ డిమాండ్ చేస్తుంది, అర్బన్ వేరే తహసీల్దార్ కార్యాలయం, రూరల్కి వేరే తహసీల్దార్ కార్యాలయం ఇవ్వాలి అని వెంటనే మంజూరు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తున్నది. అప్పుడప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు మేము చేస్తాం, మేము చూస్తాం, మేము అదే పని మీద ఉన్నాం, ప్రజల సౌకర్యార్థమే మేము పనిచేస్తామని చెప్తున్నారు తప్ప ఒక్క పేపర్ తీసుకొచ్చి ఆర్డర్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. బర్త్ సర్టిఫికేట్ అయినా, లేదా డెత్ సర్టిఫికేట్ అయినా, లేదా ఇంకో రకమైన భూముల సమస్యలైనా అర్బన్ రూరల్ కల్పించడం వలన చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటున్నది, పనులు జరగడం లేదు, ప్రజలకు చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి దాన్ని చేయాలని కోరుతున్నాను. రెండోది, నల్గొండ మండలానికి సంబంధించినప్పుడు గ్రామాలలో రోడ్లు శంకుస్థాపన చేసి వదిలారు. మరి మంత్రి గారు మొదలు ప్రమాణ స్వీకారం చేయగానే డైరెక్ట్ ఆ ముషంపల్లి టు నల్లగొండ రోడ్డు 4 లైన్ల రోడ్డు అన్నాడు. 4 లైన్లు కాదు, ఇప్పుడు అది 2 లైన్లకు అయింది. మొదలుపెట్టి 15 నెలలు అయింది. 4 కిలోమీటర్ల బీట్ వేసిర్రు, ఇంకా 26 కిలోమీటర్ల బీట్ వేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎన్నడేస్తారు? ఇంకా 2 ఏళ్ళు గడిచినా కూడా ఒక్క రోడ్డు చేసేటువంటి పరిస్థితి లేదు. అందుకని ఈ రోడ్ల విషయంలో రోడ్లు భవనాల మంత్రి గారు దయచేసి మీరు ప్రారంభించినటువంటి, మీరు శంకుస్థాపన చేసినటువంటి సంవత్సరాల కొద్దిగా నడిస్తే ఇక మరి రాష్ట్రం ఎట్లా అభివృద్ధి అవుతుందో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి వెంటనే మండలానికి సంబంధించినటువంటి మీరు వెంటనే మంజూరు చేసినటువంటి అన్ని కూడా పూర్తి చేయాలని చెప్పి కోరుతున్నాం.
గత 15 నెలలుగా రోడ్లు రావట్లేదు. కానీ బస్సుల గురించి అడిగితే మాత్రం రోడ్లు వేస్తేనే బస్సులు వస్తుంటారు. కానీ ఇటు బస్సులు లేక రోడ్లు లేక జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు పోయే స్కూల్ విద్యార్థులైనా కానీ కాలేజీ విద్యార్థులైనా నల్గొండకు పనికి వచ్చి చాలా మంది చాలా సఫర్ అవుతున్నారు. రోడ్లు మంచిగా అయితేనన్నా బస్సులు వస్తాయేమో అని అట్లా ఆలోచిస్తారు. కానీ రోడ్లు చేయడానికి 15 నెలలు అంటే ఇంకా 15 సంవత్సరాలు పడతట్టే ఉంది రోడ్లు వచ్చేసరికి, బస్సులు వచ్చేసరికి. కానీ చాలా మంది చాలా ఇబ్బంది పడుతున్నారు. బస్సు లేకున్నా కానీ రోడ్లు కరెక్ట్గా ఉంటే వెహికల్లో పోయే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. కానీ రోడ్లు అట్లా ఉంటే వెహికల్లో పడి చనిపోయిన వాళ్ళు ఇప్పటికీ చాలా మంది అట్లా ఉన్నారు. ఎందుకంటే రోడ్లు ఇప్పుడు కంపల్సరీ పూర్తి చేయాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాము. అంటే రూరల్ జనాలకి అర్బన్ జనాలకి చాలా ఇబ్బంది అవుతున్నది. ఎందుకంటే ఎంఆర్ ఆఫీస్కి ఎక్కడికి పోయినా కానీ రూరల్ నుంచి వచ్చే జనాలు, అర్బన్ నుంచి వచ్చే వాళ్ళ సమస్యలు చెప్తున్నారు. కానీ అక్కడ చేసేయడానికి ఎంఆర్ఓ గారు ఒకరే ఉండి చాలా సఫర్ అవుతున్నామని చాలా చెప్తున్నారు. కొన్ని నెలలుగా వస్తున్నా కానీ మా ప్రాబ్లం అక్కడ అయితలేదని కూడా చాలా మంది చెప్తున్నారు. కాబట్టి రెండు సపరేట్గా చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
నల్గొండ నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లను ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్ల లిస్టును ప్రకటించలేదు. ప్రకటించకపోను ఊర్లలో నాయకులు చెప్తున్నారు, అరే నువ్వు బునాది తీసుకో నీకు వస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎవరికి చెప్తున్నారంటే హైదరాబాద్లో ఇల్లుండి కారుండి ఊరికి వస్తే ఆయనకు ఇల్లు ఉండాలనే కాన్సెప్ట్ తోటి ఆ హైదరాబాద్లో ఉన్న ఆయనకు ఇల్లు ఇస్తున్నాడే తప్ప ఇక్కడ ఉన్న నిజంగా నిరుపేద ఇల్లు లేనటువంటి వ్యక్తికి ఇల్లు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు అని అంటే ఆయన కాంగ్రెస్ కార్యకర్తనా కాదా అది చూస్తున్నారు. విత్ ఇన్ the Congress కార్యకర్తలకు కూడా ఇచ్చే పరిస్థితి ఇవాళ లేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కొంతమందికి మాత్రమే ఆ ఇండ్లని పెట్టే పరిస్థితి ఉన్నది. కాబట్టి అట్లా కాదు, సిపిఎం పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎవరికైతే ఇల్లు లేదో అటువంటి వ్యక్తిని గుర్తించి మొదటి దఫాల అటువంటి వ్యక్తికే ఇల్లుని ఇవ్వాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ నల్గొండ మండలం పడమటిపట్ట చూసుకుంటే బ్రాహ్మణ వెల్లల నుంచి ఉదయం సముద్రం ప్రాజెక్టు ద్వారా అన్ని చెరువులు నింపుతామని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ ఇప్పటికి ఇంకా కాలువలు ఇంకా కూడా పూర్తి కాలేదు. అట్లా అనేక రకాల ఆ కాలువల్ని మొత్తం పూర్తి చేసి ఇప్పటికే చెరువులు నింపాలని చెప్పేసి కూడా ఆల్రెడీ కాలం పోయింది, ఇప్పటికి కూడా వర్షాలు పడలేదు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి వాటర్ని, సాగర్ వాటర్నైనా మనం వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వెంటనే ఆ వాటర్ని, ఆ చెరువులను కూడా నింపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.